నమస్తే, welcome back to my channel DhanuManu talks. So ఈరోజు వచ్చేసి కంటెంట్ ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, నేను అప్పుడప్పుడు వ్లాగ్స్ పెడుతుంటాను కదా, మనకి ఇవి కూడా కలిసి వచ్చాయి అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇంకెందుకండి ఆలస్యం, బట్ మ్యాటర్ అయితే తెలుసుకుందాం. ఏదన్నా చూస్తున్నాము చూస్తున్నాం అంటే దాని గురించి మనకైతే మ్యాటర్ తెలియాలి కదా. సో మనమైతే దాని గురించి మ్యాటర్ తెలుద్దాం, ఉమ్, అదే తెలుసుకుందాము. సో నేను ప్రజెంట్లీ ఎందుకు వ్లాగ్ పెడుతున్నాను అంటే, సో చాలామంది ఇప్పుడు కరోనా టైం నుండి చాలామంది ఏజ్డ్ వాళ్ళు రాలేకపోతున్నారు. సో వాళ్ళందరూ చూడాలనుకుంటున్నారు. సో నేను ఫస్ట్ టైం ఒక అమ్మవారిశాల వ్లాగ్ పెట్టినప్పుడు అయితే చాలా బాగా వెళ్ళిపోయిందనమాట వీడియో. సో ఇలా చూడాలి అనుకుంటున్న వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో అన్నమాట. సో ఇంకొకటి ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. సో కొత్త వాళ్ళు నాకు సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు, ఏ ఏ ఊరి వాళ్ళు చూస్తున్నారో అది అదొక్కటి నాకు కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. Because ఎందుకంటే మన వీడియో ఏ ఊరి వరకు వెళ్ళింది అనేది జస్ట్ ఒక తెలుసుకోవాలని ఒక చిన్న ఆశ అనమాట. సో ఇది ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈరోజు వీడియో అయితే కొంచెం లెంతీనే ఉంటుంది, ప్లీజ్ బోర్ అనుకోకండి. మ్యాటర్ తెలుసుకున్న తర్వాత మనమైతే వీడియో చూద్దాము. సో మ్యాటర్ వచ్చేసి ఈ ఈరోజు పూజ జరిగింది కూడా మనకు, సో మనకి ఈరోజు పూజ జరిగింది కూడా శ్రీ లలిత సంఘం జ్ఞానేశ్వరి గార్ల ఆధ్వర్యంలో జరిగిందనమాట ఈ పూజ. సో స్పెషల్లీ ఏంటి అంటే రాయలసీమలోనే మొ మొట్టమొదటిసారిగా మనకైతే అన్నకూట సేవ, అన్నపూర్ణ దేవికి అన్నకూట సేవ అనేది అయితే చేశారన్నమాట. సో the first time Kurnool కాబట్టి మనం చాలా గర్వం, ఆనందం, హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఆ గర్వం అనొచ్చో లేదో నాకు తెలీదు, బట్ హ్యాపీగా ఫీల్ అవ్వాలి అని అయితే చెప్తున్నాను అన్నమాట. సో నాకు అక్కడ వాళ్ళందరూ నన్ను చాలా బాగా సహకరించారన్నమాట. నేను వీడియోస్ తీసుకోవడానికి కాదు, వాళ్ళందరికీ చాలా thank you so much అండి. సారీ ఇంత చెప్పాను, మ్యాటర్ చెప్పలేదు కదా. సో మ్యాటర్ ఏంటంటే ఆషాఢ మాసం లాస్ట్ శుక్రవారం మనకు కలిసి రావడం శ్రీ లలితపీఠంలో చేశామన్నమాట ఇదంతా. అక్కడ ఏమేమి జరిగిందంటే ఆషాఢ మాసం కాబట్టి శాకాంబరి అలంకరణ అండ్ ఊంజల్ సేవ, అన్నకూట సేవ, దంపతుల పూజ, పూర్ణాహుతి, సో అవన్నీ, గోపూజ, గణపతి పూజ ఇవన్నీ చేశారు. స్పెషల్లీ అన్నకూట సేవ ఇక్కడ హైలైట్ అన్నమాట. సో అది అందరూ చూడాలనేసి ఈ వీడియో అనమాట. సో అక్కడ అన్న అన్నకూట సేవలో ఏం చేశామంటే అమ్మవారికి ఇష్టమైన ప్రీతికరమైన పదార్థాలు సమర్పించామన్నమాట. ఏదేదంటే కట్ పొంగలి, చిత్రాన్నం, పులిహోర అట్లాంటివన్నీ. సో నేనైతే నిజంగా చెప్తున్నాను, నేనైతే ఒక లక్కగానే ఫీల్ అవుతున్నాను మన ఛానల్కి వీడియో రావడము. సో అందరికీ లలిత సంఘం వాళ్ళందరికీ అండ్ అక్కడ ఉన్న ప్రజలందరికీ thank you so much. Okay అండి, ఇంకా లెంత్ అయిపోతే బాగోదు, మనమైతే వీడియో చూద్దాము. అలాగే ఇదైతే వీడియో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి, అందరూ తెలుసుకోవాలన్నమాట. I mean తెలుసుకోవాలి అంటే అందరూ చూడాలి. సో మనకు మనము చేసామన్న హ్యాపీ అండ్ వాళ్ళు రాలేకున్న వీడియో చూసామన్న హ్యాపీ అయితే చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఫైనల్లీ నాకు తెలిసిన మ్యాటర్ అయితే ఇదే అండి. ఏదైనా మిస్ అయింటే forgive me. So finally heartful thanks to the Lalitha Sangham team and watching. Okay అండి, మీరైతే వీడియోని వాచ్ చేసేయండి. సో ఫైనల్లీ అక్కడ అన్నదాన సేవ కూడా, అన్నదానం కూడా జరిగిందన్నమాట.
తానం తాన తానం తాన తానం తాన తానం తాన తానా తానా తానం తాన తానం తాన తానం తాన తానం తాన తానా తానా. గోవింద శరణు గోవింద శరణు నీకే శరణు నీకే శరణు నారాయణ.
తానం తాన తానం తాన తానం తాన తానం తాన తానా తానా. గోవింద శరణు గోవింద శరణు నీకే శరణు నీకే శరణు నారాయణ హరి నారాయణ హరి వెంకట శరణు వెంకట శరణు. వెంకట హరి హరి గోవింద హరి నారాయణ హరి నారాయణ హరి. హరి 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 అనవో మనసా హరి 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 అనవో మనసా.
విడిచిపెట్టకూడదు ప్రసాదం అనేది విడిచిపెట్టకూడదు. కావాల్సిన పెట్టుకోండి అంతే.